Prajwal Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు వచ్చేసి జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం. ఈరోజు మనం కంపెనీ Prajwal Seeds కంపెనీ వారి PS-RRR అనే వెరైటీ చూడటానికి మనం మహబూబాబాద్ జిల్లాకు వచ్చాము. ఇక్కడ రైతు ఉన్నారు. రైతుని అడిగి ఇది ఏ గ్రామం, ఏంటి, మొత్తం ఎలా, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు, ఏంటి అవన్నీ వివరాలు అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరేంటండి?
శ్రీను.
శ్రీను.
అవును.
ఏ ఇది ఏ ఊరండి?
సూర్యతండ.
సూర్యతండ,
నల్లెల సూర్యతండ,
నల్లెల్ల సూర్యతండ,
నల్యాల సూర్యతండ,
కురవి మండలం,
కురువి మండలం.
కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా.
అవును అవును సార్.
మహబూబాబాద్ జిల్లా.
ఇప్పుడు మీరు ఈ వెరైటీ పేరు
ఈ triple R
Triple R, P S triple R
triple R ఎక్కడ తీసుకున్నారు?
ఈ మైబాదలు తీసుకున్నాం. కిషన్
ఎవరి దగ్గర తీసుకున్నారు?
షాపు కిష్
కిషన్
కిసాన్ అగ్రి.
కిషాన్ అగ్రిమాల్లో తీసుకున్నారు.
అగ్రిమాల్. అవును సార్.
ఓకే, ఎలా ఉందండి ఇది?
పర్వాలేదు సార్, దిగుబడి మంచిగానే ఉంది.
దిగుబడి మంచిగా ఉంది.
పర్వాలేదు సార్.
కాయ
మీరు ఇత్తనం నారు నారు పోసుకున్నారా?
పోసుకున్నాం పోసుకున్నాం పోసు మొలక పర్వాలేదు సార్, మంచిగానే ఉంది.
నారు పోసుకున్న దగ్గర మొలక ఎలా వచ్చింది?
గ్రోతింగ్ మంచిగానే వచ్చింది.
మొక్క
హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వచ్చిందా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది సార్.
ఓకే.
మరి తర్వాత ఎదుగుదల ఎలాగుంది?
పర్వాలేదు సార్, మంచిగానే హైట్ పెరిగింది, కాపు కూడా మంచిగా ఉంది, దిగుబడి కూడా పర్వాలేకుండా వచ్చింది.
ఎన్ని మొక్కలు వేసి ఉంటారు మీరు ఎకరానికి?
ఎకరానికి సుమారు వేయవచ్చు సార్, ఒక ఐదు వేల మొక్కలు పడతాయి.
అరెకరానికి
అర ఎకరానికి.
అర ఎకరానికి
కుంటగా ఐదు వేలు
మీకు
అర ఎకరానికి
మొక్కలు పడతాయి.
ఆరు ఎకరానికి ఐదు వేల మొక్కలు నాటారు.
అది
నాటాం.
ఈరోజు ఎన్ని రోజులు అవుతుందండి ఇది మీరు సుమారుగా వేసి?
ఇది సుమారుగా ఒక మూడు నెలలు కావచ్చు సార్. మూడు నా వంద రోజులు అవుతుంది సార్, అంతే.
తొంభై నుంచి వంద రోజులు అయితే పంట అవుతుంది. వంద రోజుల పంట మనం పొలంలో ఉన్నామండి, ఈ తోటలో ఉన్నాము, మిరప తోటలో. ఇది చూసినట్టయితే మనకి మంచిగా గ్రోతింగ్లో ఇది ఇలా కాసిందనేది అర్థమవుతుంది. ఎలా ఉంది కాయపు, ఎలా అనిపిస్తుంది మీకు? చిక్కగా ఉందా, మీకు ఎలా ఉందండి?
ఏ చిక్కగా ఉంది సార్,
ఇప్పుడు మీరు కొమ్మలు ఎలాగ ఉన్నాయి?
బాగున్నాయి.
ఇంత చిక్కగా ఉందా కాపు మీకు?
బాగున్నాయి.
జడకాపు జడకాపు
జడ కాపు రెండు కాయలు ఉన్నాయి, దగ్గర దగ్గర ఉన్నాయి కనుపులు అయితే.
ఎక్కడ చూసినా రెండు కాయలు కాసి ఉందా? సైజు ఎలా ఉంది కాయ?
పెద్దనే ఉంది, బాగానే ఉంది.
బారుగా ఉంది.
అవును సార్.
రైతులకి మంచి పెట్టుబడి ఎలా కనిపించింది మీకు ఇది?
మంచి నాకైతే పర్వాలేదు సార్.
పెట్టుబడి తక్కువ.
పెట్టుబడి పెట్టుబడి తక్కువ ఏం లేదు, ఎక్కువ ఏం లేదు, మంచిగానే పెట్టినాం పెట్టుబడి కూడా
పెట్టుబడి తక్కువ పెట్టావా ఎక్కువ పెట్టావా ఏమని?
యావరేజ్గా.
యావరేజ్గా.
యావరేజ్ పెట్టుబడి.
ఇప్పుడు మీ చుట్టుపక్కల ఇన్ని తోటలు ఉన్నాయి కదా, ఈ చుట్టుపక్కలలో ఈ తోట మీ తోట అనేది ఎలా ఉంది?
మీరు ఇంత
చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు? మీది బాగుంది అంటున్నారా, మాది బాగుంది అంటున్నారా?
మాదే బాగుంది అంటారు, నాదే వేరేటే కాదు.
నీ నీ వెరైటీ బాగుంది. ఇది ఏ variety?
ఈ triple R
ఎక్కడ చూసినా కూడా
Triple R, Prajwal seed వాళ్ళది triple R.
Triple R
Next year మొత్తం మేము నువ్వు వేసిన సీడ్ త్రిబుల్ ఆర్ అనే సీడ్ వేస్తామని అంటున్నారా మీ తోటి రైతులు?
ఇదే అంటున్నారు అంటున్నారు సార్, అంటున్నారు. ఈ ప్యాకెట్లు నేను తెస్తానా, మా భార్య వద్దనన్నా, నేను తెచ్చిన బలం మా బలవంతంగా తెచ్చిన, ఇప్పుడు పర్వాలేదు, మాకు దిగుబడి మాత్రం బాగుంది, ఇప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉన్నాం మేము.
వచ్చి వెళ్తున్నాం అంటే మళ్ళీ సాయంత్రం
నీకేమనిపిస్తుందమ్మా చెట్టు చూసి ఎలా అనిపిస్తుంది?
లాయో పర్వాలేదు.
మంచిగానే ఉంది సార్.
తో తోట చూసి ఏమనిపిస్తుంది?
తోట చూస్తే మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా?
అప్పుడు అన్న తెచ్చినప్పుడు నువ్వు వద్దన్నావు, ఈ ప్యాకెట్లు వద్దు, ఈ వెరైటీ మనకు వద్దు, మనం ఎక్కడ చూడలేదు, నువ్వు ఎందుకు తెచ్చినవి వాపస్ ఇచ్చిరా అయ్యా అని చెప్పి మీ ఆయనకు తిట్టినావు నువ్వు.
వద్దన్న.
ఈ రోజు మీ ఆయన బలవంతంగా ఇప్పుడు సరే ఏమన్నా అయితే అయితే అని పెడితే ఈ రోజు ఎట్లా నువ్వే హ్యాపీగా ఉన్నావు.
అవును.
కంపెనీ మంచి విత్తనం ఇచ్చింది.
ఆ విత్తనం బాగుంది, ఈసారి మీ తల్లిదండ్రులకు మీ అత్త వాళ్ళకు అందరికీ చెప్తావు కదా, ఈ విత్తనం బాగుంది, మేము వేసినాం బాగా పండింది అని చెప్పి అందరికి చెప్తారు కదా.
చెప్.
చెప్తాం.
ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నావు అన్న? అంటే అది నువ్వు వేసింది అర ఎకరమే కదా?
అర ఎకరమే.
అర ఎకరం మీద ముప్పై వస్తుంది అనుకుంటున్నావు.
నా అంచనా.
ఓకే, అయితే నువ్వు ఫుల్ సాటిస్ఫాక్షన్, హ్యాపీ ఉన్నావు.
హ్యాపీ హ్యాపీ.